ఆ? Ram bull race. నా పేరు రామలింగారెడ్డి.
ఈ రోజు రాత్రికి శాసవల చిన్నమ్మ కథ కూడా ఏర్పాటు చేశారు. ఆ యొక్క నాటకాన్ని కూడా తిలకించి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Ram bull racing
race అంతే, రామ్ బుల్ రేస్.
race నీదేనా?
ఆ.
నేను మామూలుగా ఎద్దులు పట్టుకున్నాను అనుకున్నాను.
పట్టుకుంటా, నేను ముందు పట్టుకుంటా.
అదే దానికి అర్థం. వాడు ఎవరైనా తెచ్చుకుని తయారు లేరు నా పక్క. అయ్యో ఏయ్, అరే వాటర్ పాయింట్ తింటున్నావు నాకు వారం అయిపోతుంది. వాటర్ తింటున్నా పోయిరా.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. చివరి జత.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరం. ఒక్క నిమిషము ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చివరి జత. హలో. రెండో రౌండ్. ఏ ఈ పక్క నోర్లు పెడుకో, ఆ పక్క పోసుకో. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి వెనుకంజలు ఉన్నాయి. నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఐదో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా!
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నా. ఆహా ఆహా! ఏయ్! ఆ! నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! ఆహా! కేక! ఆహా!
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఆరో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక! ఆహా! ఏయ్! తోక!
వినయ్ అదలు వినయ్.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! ఏయ్! కేక! ఆహా! ఆహా! ఐలా పైలా తోక!
పక్కన.
ఏయ్!
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు ఎస్కొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి.
మా నాకేం లేవు. లైవ్ లైవ్
ఆహా! కేక! ఏయ్! ఆ! ఏయ్!
లేక కదా నేను నిన్నే అడిగా.
కేక!
లైవ్ బా.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి. మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు ఎస్కొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఏయ్! ఆహా! కేకలు! ఆహా!
అన్న డ్రాలో చివరి జత అన్న బీరం బుల్స్ రామన్ సమ్మన్ గిత్తలన్న ప్రదర్శనలో ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైక్ చేస్తే వీడియో పది మందికి షేర్ అవుతుంది, అదొక్కటి రిక్వెస్ట్.
ఆహా,
లైక్ కొట్టండి చాలా అంతే.
మీకు సమయం ఐదు నిమిషాలు. కేక
కొట్టండి లైక్ కొట్టండి అందరూ.
కేక. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్న. ఆహా, మీకు సమయం మూడు నిమిషాలు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో అరవై నాలుగు అడుగులు లాగితే నాలుగో బహుమతిని, ఈ చివరికి వచ్చి తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతిని, అరవై మూడు అడుగులు లాగితే మూడో బహుమతిని, మళ్ళా చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి బహుమతిని సాధిస్తారు.
అన్న ఫస్ట్లో ఎస్ఎస్ఆర్ బుల్స్ వారు ఉన్నారన్న, సుంకి సురేందర్ రెడ్డి గారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరం.
సమయం రెండు నిమిషాలు.
ఫస్ట్లో ఎస్ఎస్ఆర్ బుల్స్ వారు ఉన్నారన్న, గాంధీవ వీర నరసింహారెడ్డి గిత్తలు.
సమయం ఒక్క నిమిషం. రావద్దు.
ముప్పై సెకండ్లు. ఇరవై ఐదు పన్నెండో రౌండ్ పంతొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు. పది డ్రాబా రైట్.
అన్న పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయన్న.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల అడుగులు. మూడు వేల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ వేళ యొక్క వైఎస్ఆర్ కడప జిల్లా వేముల మండలం నల్లచెరువుపల్లి, కొండ్రెడ్డిపల్లి, నారేపల్లి గ్రామాల నడుమ కొండపైన కార్తీక మాసం చివరి సోమవారం రోజున ఈ యొక్క మోపూరి భైరవేశ్వర స్వామి సన్నిధిలో దేవస్థానం చైర్మన్ అయినటువంటి ఓపురెడ్డి వెంకటరమణారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగులు లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల అరవై రెండు అడుగులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల నలభై ఏడు అడుగుల మూడించుల దూరాన్ని లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరంబుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల పదమూడు అడుగులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమక్కులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్ గురప్ప స్వామి ఆశీస్సులతో దోసల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ వారి జత రెండు వేల ఏడు వందల యాభై మూడు అడుగుల ఐదు ఇంచులు లాగి ఆరో బహుమతిని. ఏడో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అఖండ దుబ్బన్న గిత్తలు రెండు వేల ఆరు వందల అరవై ఆరు అడుగుల ఐదు ఇంచులు లాగి ఏడో బహుమతిని సాధించారు. ఏడు బహుమతులే కాదు, మిగతా ఆరు జతలు కూడా జతకు ఐదు వేల రూపాయల చొప్పున కన్సలేషన్ బహుమతిని కూడా ఏర్పాటు చేశారు. బహుమతి దాతలందరూ కూడా భైరవేశ్వర స్వామి సన్నిధికి వచ్చేసి మీ చేతుల మీదుగా ఆ యొక్క బహుమతులను అందజేయాలి. ఎద్దుల యజమానులు కూడా మీ బహుమతులను స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ రోజు రాత్రికి శాసముల చిన్నమ్మ కథ కూడా ఏర్పాటు చేశారు. ఆ యొక్క నాటకాన్ని కూడా తిలకించి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ దేవుల దేవుళ్ళ.